ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ప్రత్యేకంగా మనం భక్తుడైన యోసేపు యొక్క జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ అధ్యయనంలో జీవితం యొక్క అనేక పాఠాలు లేఖనంలో నేర్చుకోవడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. చాలామంది ఈ వాక్యాన్ని విని మేము ప్రభులో ఆనందిస్తున్నామని, సంతోషిస్తున్నామని చెప్పడం, మేమున్న పరిస్థితులకు తగిన రీతిగా ప్రభు మాట్లాడుతున్నారని తమ యొక్క ప్రతిస్పందనను తెలియచేయడం, వారందరికీ హృదయపూర్వకంగా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఇకపోతే రాజారావు గారి బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. ఇంక మీదట ఎవరైనా కావాలి అని అంటే ఆనంద్ గారిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీకు ఆ సెట్స్ జనవరిలో అందించడం జరుగుతుంది. ఆనంద్ గారిని సంప్రదిస్తే మీరు ఆయన మీకు అన్ని విషయాలు చెప్తారు. టీవీ కార్యక్రమంలో నా నెంబర్తో పాటు ఆనంద్ నెంబర్ ఆనంద్ గారి నెంబర్ కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది, చూడండి. పోతే రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ రెడీ అయింది. ఆ విషయం మీకు తెలియచేస్తున్నాం. అవసరమైన వారు ఆనంద్ గారిని సంప్రదించండి. ఆదికాండం నలభయో అధ్యాయం ఇరవయో వచనం. మూడవ దినమున జరిగినదేమనగా, ఆ దినము ఫరో జన్మదినము గనుక తన సేవకులందరికీ విందు చేయించి వారి నడుమ పానదాయకుల అధిపతి తలను భక్షకారుల అధిపతి తలను పైకెత్తి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడువు, నీతిమంతుడువు, సర్వాధికారివైన మా తండ్రి, మీ కార్యాలు ఒక్కోసారి మేము గ్రహించలేం, అర్థం చేసుకోలేం. అందుకనే కాబోలు ఆయన మార్గములు అగాధ జలముల్లో ఉన్నవి అని వ్రాయించారు. వాస్తవానికి మాకు అర్థం కాకపోయినా మా ముందు నడిచేవారు మీరే ఉన్నందుకు, మా పరిస్థితి యావత్తు మీ చేతుల్లోనే ఉన్నందుకు, మా అంతట మేము ఏ సమస్యను పరిష్కరించుకోలేమని, పరిష్కరించగలిగిన వారు మీరొక్కరేనని, మా ప్రయత్నాలు కానీ వ్యక్తుల ప్రయత్నాలు కానీ సఫలపరిచేది మీరే కనుక మీ చేతులకే సంపూర్ణంగా అప్పగించుకుంటూ, మాతో పాటు సహవాసం, మాతో పాటు కుటుంబం, కుటుంబ సభ్యులు, వారికి అంత బలమైన విశ్వాసం లేని కారణం చేతను వారు విలువెల్లాడిపోతున్నప్పుడు ఆ ఒత్తిడి మా మీద పడి మాకు నెమ్మది లేని పరిస్థితిని తీసుకుని వచ్చే సమయాన్న మరోసారి నీ వైపు చూసేటువంటి కృప ఈ లేఖన వద్ద మీరు మాకు అనుగ్రహించినందుకే కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చుకోలేం. మీ కృపలో ఈ వాక్యాన్ని అధ్యయనం చేయడాన్ని సాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యోసేపు గారు చెరసాలలో ఉన్నప్పుడు వారిద్దరి ముఖాలు చిన్నబోవడం చూసి వారిని పలకరించి, మీరెందుకు అలా ఉన్నారు, ఎందుకు అలా చిన్నబోయి ఉన్నారు అని ఆయన వారిని అడగడం మనం గత వారంలో చూశాం. అయితే వారి ముఖాలు ఎలా ఉన్నాయో చూడగానే పసికట్టినటువంటి వ్యక్తి యోసేపు గారు. చిన్నబోవడం, చింతాక్రాంతులై ఉండడం గమనించి, ఎందుకు ఇలా ఉన్నారు మీరు అని చెప్పి వారిని అడిగితే వారు తమకు వచ్చిన కలలను చెప్తారు. దానికి యోసేపు గారు భావం చెప్తారు. ఇక్కడ నా అంతరంగానికి ఒక చిన్న ఆలోచన. వారికంటే చెరసాల్లోనికి ముందు వచ్చింది యోసేపు, తర్వాత వచ్చిన వారు వారిద్దరు. వారిద్దరిలో ఒక వ్యక్తి శాశ్వతంగా భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు, ఇంకొక వ్యక్తి జైలు నుంచి బయటకు వెళ్ళిపోతారు. మూడు దినాలు అయిన తర్వాత ఆ ఇద్దరు ఆ చెరసాలలో ఉండరు. కొద్ది రోజుల కోసమే వారు చెరసాలకు వచ్చారు. ఆ తరువాత తీర్పు జరిగింది జన్మదినాన్న ఒక వ్యక్తి శాశ్వతంగా భూమి మీద నుండి తీసివేయబడ్డాడు. ఒక వ్యక్తి మాత్రం తిరిగి రాజుగారికి గిన్నె అందించేవాడయ్యాడు. ఇక్కడ ఆలోచించవలసిన రెండు సంగతులు ఏమిటంటే, ఇద్దరూ రాజు ఎడల తప్పు చేసిన వారేనని వ్రాసింది కదా లేఖనంలో, నలభయో అధ్యాయం మొదటి వచనంలో.
తప్పు చేసిరి అని రాసుంది. ఇద్దరు పానదాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి కూడా ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎదుట తప్పు చేశారని ఉంది. ఆయన ఎదుట ఇద్దరు తప్పు చేశారు, కానీ ఒకరిది మరి క్షమించడమో, అతనిది తప్పు లేదనడమో, మరో వ్యక్తికి శిక్ష విధించడం జరుగుతుంది. ఈ న్యాయం లోకాంది, అనుమానమేం లేదు. తప్పు చేసిన వ్యక్తి తప్పించుకోవచ్చు, తప్పు చేయని వ్యక్తి శిక్ష పొందొచ్చు. తప్పు చేసినా, ఇద్దరూ తప్పు చేసినా ఒక వ్యక్తి క్షమాపణ పొందొచ్చు, ఇంకో వ్యక్తి శిక్ష పొందొచ్చు. ఇలా ఎందుకు జరుగుతుంది అని మనం ప్రశ్నించలేం. ప్రశ్నించడానికి మనకు ఏ అధికారం లేదు, శక్తి సామర్థ్యాలు లేవు. మనం అడిగినా వినేవారు ఎవరుంటారు? ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు వాళ్ళని పైకెత్తారు? ఎందుకు వీరికి శిక్ష విధించింది విధించి విధించారు అని ఎవరిని అడుగుతాం? ఒక సామాన్య మానవునిగా వాటిని చూస్తూ మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఉన్నాయి. అదే పరిస్థితులు మనకు సంభవించినప్పుడు మనం నేరం చేసి కృంగిపోయిన వ్యక్తులుగా కానీ, నేరం చేయకపోయినా శిక్ష అనుభవించి కృంగిపోతున్న వ్యక్తులుగా కానీ ఉండడం కాదు, కానీ మనం ఉంచవలసింది నమ్మిక ప్రభువు మీద అనే సత్యాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. ఇది మొదటి మాట అయితే, రెండో మాట ఏమిటంటే, వారు ముందు వెళ్ళిపోయారు బయటికి జైల్లో నుంచి, కానీ తాను ఇంకా జైల్లోనే ఉన్నాడు. చాలాసార్లు ఇది బాధాకరమైన సంగతి. సమస్యలో నుంచి కొంతమంది త్వరగా బయటపడిపోతారు, కొంతమందికి సమస్యలు కొనసాగించబడుతూ ఉంటాయి. ఎందుకు ఇలా జరుగుతుంటుంది? ఏమిటి దీనికి పరిష్కారం? అరే రే, వాళ్ళ సమస్య పరిష్కారం అయిపోయిందే, నా సమస్య ఇంకా పరిష్కారం కాల. వారు మంచిగా మంచి పరిస్థితిలోనికి వెళ్ళారే, నేనైతే ఇంకా ఇక్కడే ఉండిపోయినాను ఈ చెరసాలలో, ఈ ఇబ్బందుల్లో, ఈ సంకెళ్లలో. ఇలాంటి నిరాశ వచ్చే అవకాశం ఉంది, కాదని నేను అన్ను. కానీ లేఖనంలో ఒక మాట, ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనంలో ప్రతిదానికి సమయము కలదు అన్నాడు. ప్రతిదానికి సమయం కలదు అని వ్రాయించిన ఆయన సమయం కోసం ఎదురు చూడమనే కదా చెప్తాడు. కానీ మనమైతే ఓర్చుకోలేం, తట్టుకోలేం, బాధపడతాం, కృంగిపోతాం. అవును, ఎవరి మీద తిరగబడతాం?
చెరసాల వంటి పరిస్థితులు, బంధించబడిన అనుభవాలు, సంకెళ్ళు వేయబడినట్టు అనుభవాలు, కాళ్లకు చేతులకు నోటికి ఏమీ మాట్లాడలేని, ఎక్కడికి వెళ్ళలేని, ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోయినప్పుడు మన ముందు కొంతమంది విడుదల పొంది వెళ్ళిపోతుంటే నిస్సహాయంగా చూస్తూ ఉండిపోవడం అనేది బా ఎంత బాధాకరం. కొంతమంది మన కళ్ళ ముందే రెచ్చిపోతుంటారు. వాళ్ళ ఇష్టానుసారంగా తమ కార్యాలు తాము జరిగించుకుంటూ ఉంటారు. తమ నోటికి విరామం లేకుండా మాట్లాడుతూనే ఉంటారు, నిందిస్తూనే ఉంటారు. కానీ మనం నిస్సహాయంగా చూస్తూ మిగిలిపోవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. కంగారు పడకండి, దేవుడున్నాడు. అన్నిటినీ ఆయన చూస్తున్నాడు. అందరికీ తగిన సమయాన్న ఆయన సాయం చేస్తాడు. అందుకనే నూట నాలుగవ కీర్తన ఇరవై ఏడవ వచనంలో ఓ చక్కటి మాట ఉంది. ఆ మాట ఆయన ఎడల మన అంతరంగంలో గొప్ప ఆదరణ కలగడానికి కారణమవుతుంది. అదేమిటంటే, ఆయన తగిన కాలమున నీవు వాటికి ఆహారం ఇచ్చిదువని అవన్నీ నీ దయ కొరకు కనిపెట్టుచూ ఉన్నవి. అవును కదా. సముద్ర జలచరాలు, సముద్రంలో ఉండే జీవులు, జలచరాలు తగిన కాలాన్న ఆయనే ఆహారం పెడతాడని అవన్నీ నీ దయ కొరకు ఎదురు చూస్తున్నాయంట, కనిపెడుతున్నాయంటాడు. చేయవలసిన పని ఒకటి, ఎదురు చూడడం, కనిపెట్టడం అనే పదాలు. ఇది మానవునికి అత్యంత కష్టసాధ్యమైన సంగతి. ఇంకెంతకాలం, ఇంకెంతకాలం శరీరం స్నేహితులు, శరీరం లోకం, శరీరం మన అజ్ఞానం మనల్ని తొందర చేస్తాయి, సందేహాలను పుట్టిస్తాయి, విలవిల్లాడేటట్టుగా చేస్తాయి. ఇవన్నీ చేయటం వల్ల మనం కంగారు అధికమయ్యి ఈ పరిస్థితుల నుంచి ఎప్పుడు బయటపడతాం, ఎప్పుడు మంచి రోజులు వస్తాయి అని వేదన చెందే అవకాశం, వేదన చెందే పరిస్థితి ప్రతి వ్యక్తి జీవితంలోనికి వస్తుంది కదా. గర్విష్ఠులు బాగానే ఉన్నారే, తమ ఇష్టానుసారంగా చేసేవాళ్ళు, తమ పెత్తనాన్ని చెలాయించుకునేవారు బాగానే ఉన్నారే, నేనేమిటి ఇలా ఉన్నాను? పొతీఫర్ భార్య బాగానుంది, ఆమెకేం కష్టం వచ్చింది కదా, కానీ నాకు ఈ కష్టాలేమిటి?
నేను ఇక్కడున్నాను, నాకంటే ముందు వాళ్ళు వెళ్ళిపోతున్నారు, నా సమస్య అపరిష్కృతంగా మిగిలిపోయింది కదా, ఎంత నిరాశ. కానీ దయ చూపించి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు తెలుసు తగిన కాలమేదో. ఆయన దయ కొరకు మనం కనిపెట్టవలసిందే గాని మనం వేరుగా ప్రయత్నించి ప్రయోజనం ఏమీ లేదు అని ఆ అత్యున్నతమైన సత్యం దేవుని పిల్లలకు అర్థమైతే వాళ్ళు చిన్నబోరు, చింతాక్రాంతులు కారు, వేదన చెందరు, కృంగిపోరు. ఇది రెండవ తలంపు. ఇక మూడవ తలంపు మీతో చెప్తాను. అదేమిటంటే చాలా బాధాకరమైన సంగతి. ఎవరి వల్ల వీళ్ళు తమ కలలకు అర్థాన్ని తెలుసుకున్నారు? ఎవరి మాట చేత వీరికి ఊరట కలిగింది? ఎవరు చెప్పిన మాట నెరవేరి ఆ పానదాయకుల అధిపతి మేలొందాడు కదా. నీ ద్వారా మేలు పొందిన వారు సంతోషంగా వెళ్ళిపోతుంటే నువ్వు మాత్రం అదే పరిస్థితిలో మిగిలిపోవడం, బా ఎంతటి వేదన కారణం అవుతుందో కదా. ఆలోచించండి మీరు. మీరు ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థనకు జవాబు వస్తుంది. వాళ్ళు చెయ్యా, నిన్న ప్రార్థన చేశావు, దేవుడు కార్యం చేశాడు అంటారు. కానీ నీ సమస్య అలా మిగిలిపోయే ఉంటుంది. నీ ప్రార్థన ఇతరుల కొరకు దేవుడు వింటున్నప్పుడు నీ విజ్ఞాపనని, నీ కొరకు నువ్వు చేసుకున్న ప్రార్థనకు జవాబు రావడం ఆలస్యం అవుతున్నప్పుడు, జవాబు రాకపోయినప్పుడు ఎలా అనిపిస్తూ ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి మీరు. వేదన కలగదా? బాధపడరా? దుఃఖించరా? కృంగిపోరా? ఖచ్చితంగా కృంగిపోతారు, ఇందులో అనుమానమేం లేదు కదా. యోసేపు గురించి ఆలోచించేయండి. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయే ముందు యోసేపు పానదాయకుల అధిపతిని ఇలా అడిగాడు. అంటే తాను చెప్పింది ఖచ్చితంగా జరుగుతుంది అనే నిశ్చయత దేవుణ్ణి బట్టే కదా కలిగింది ఆయనకి. లేకపోతే భక్ష్యకారుల అధిపతిని కూడా అడిగేవాడు కదా. కాదు, తాను ఏదైతే చెప్పాడో అది ఖచ్చితంగా నెరవేర్చే దేవుడని, ఆ కలలు కనడం మాత్రమే కాదు, ఆ కలలకు భావాన్ని చెప్పే కృప కూడా తనకిచ్చాడని యోసేపుకు అర్థమైంది. అంటే తనకొచ్చిన కలల భావం కూడా యోసేపు గ్రహింపయ్యే ఉండాలి కదూ. ఖచ్చితంగా అన్నలకు అర్థమైనప్పుడు, తండ్రి అయిన యాకోబుకు అర్థమైనప్పుడు యోసేపుకి ఎందుకు అర్థం కాదు? అర్థమవుతుంది. ఒకానొక దినాన్న తన ఇంటి వారందరికీ తాను అన్నం పెట్టేవాడుగాను, వారందరూ తన ఎదుట సాష్టాంగపడేవారుగా ఉంటారని, నిన్ను ప్రపంచం మొత్తం తన ఎదుట సాగిలపడే పరిస్థితులు వస్తాయని తన కలల ద్వారా, ఆ రెండు కలల ద్వారా అతనికి అర్థమైనప్పుడు అతను ఎలా ఉంటాడు?
కానీ కాలం గడిచే కొద్దీ ఓ చిన్న పొరపాటు మీరైనా నేనైనా చేసే అవకాశం ఉంది. చూడండి ఆ పొరపాటు ఏమిటో. నలభయో అధ్యాయం ఆదికాండం పద్నాలుగో వచనం. కాబట్టి నీకు క్షేమం కలిగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా యందు కరుణించి ఫరోతో నన్ను గూర్చి మాట్లాడి ఈ ఇంటిలో నుండి నన్ను బయటికి రప్పించుము. ఏలయనగా నేను హెబ్రీయుల దేశంలో నుండి దొంగిలించబడితిని, అది నిశ్చయము. మరియు ఈ చెరసాలలో నన్ను వేయుటకు ఇక్కడ సహా నేనేమీ చేయలేదని అతనితో చెప్పాను. మన బాధ మనుషులతో చెప్పడం, మన నిజాయితీ మనుషుల వద్ద వెల్లడి చేయడం. నేను యథార్థవంతుణ్ణి అని మనుషులతో చెప్పుకొని మనం వారి మెప్పును పొందలేమని గుర్తుపెట్టుకోండి. నువ్వేమిటో నేనేమిటో ఆయనకు తెలుసు. ఆయన యథార్థవంతుడు, అంతరంగంలో యథార్థతను కోరేవాడు. కానీ ఈ మూడంతల కారణం చేత మీరైనా నేనైనా తొందరపడే అవకాశం ఉంది. మనల్ని మనం ఇతరుల వద్ద నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మౌనంగా ఉండలే. దేవుడు నిరూపిస్తాడు అని మనకు తెలుసు. చాలాసార్లు చదువుకున్న ఆ కీర్తనలోది, నీ నిర్దోషత్వం నిరూపించేవాడు నేనే అని ఆయన అన్నాడు. కానీ అప్పటికది యోసేపుకు తెలియదు, కానీ మనకు తెలుసు కదా ఆ లేఖనం. కానీ మనం కూడా అదేవిధంగా మనుషుల యొక్క ప్రాపకాన్ని, మనుషుల యొక్క పరిష్కారాన్ని అర్థిస్తాం. మన నిర్దోషత్వాన్ని చెప్పుకుంటాం, మనం ఏం చేయలేదని చెప్తాం, మన వల్ల ఏ దోషం లేదని చెప్తాం, మన జీవితం అంతా వాళ్ళ ముందు పరిచి చెప్పుకుంటాం, నేనే తప్పు చేయలేదయ్యా, ఇప్పుడు అన్యాయంగా నేను బాధపడుతున్నాను, అన్యాయంగా సంకెళ్ళ చేత నొప్పి, అన్యాయంగా ఈ చెరసాలలో ఉన్నాను, నేను దొంగిలించబడ్డాను, నేను ఇక్కడ కూడా ఏ తప్పు నేను చేయలేదు అని చెప్పుకున్నా, ప్రస్తుతం అతడు నీతో పాటు చెరసాలలో ఉన్నాడు. కానీ నీతో కొద్ది సమయం గడపడానికి అతనికి అవకాశం వచ్చిందే కానీ అతని స్థానం వేరు, అతని స్థాయి వేరు. చెరసాల నుంచి బయటకు వెళ్ళిన తరువాత తప్పనిసరిగా అతను నిన్ను మర్చిపోతాడు తప్ప జ్ఞాపకం పెట్టుకోలేడు, జ్ఞాపకం పెట్టుకోడు కూడా.
ఇది మరో మాట ద్వారా చెప్పినా నేను, మీరేమనుకోరుగా, బాధపడకండి. దేవుని పరిష్కారం కోసం ఎదురు చూడకుండా మనం మన సొంత ప్రయత్నం ద్వారా పరిష్కరించుకోవాలని ఆలోచన, అడ్డదారిన మనం వెలుపలికి రావాలని చేసే ప్రయత్నం. నువ్వు చెరసాలలో ఉండడం దేవుని చిత్తమైనప్పుడు అందులోంచి త్వరగా బయటపడిపోవాలని, నీవు బంధకాల్లో ఉండడం దేవుని చిత్తమైనప్పుడు నువ్వు అందులో నుంచి బయటికి త్వరగా బయటకు వచ్చేయాలని ఆలోచించటం, దుఃఖపడడం వల్ల ప్రయోజనం ఏమిటి చెప్పండి? దేవుడు ఎందుకు అనుమతించాడు, దేవుడు ఎందుకు ఇలా చేశాడు అని ప్రశ్నించటం చేయవలసింది కాదు. మనం మనం ఆయనకు పూర్తిగా అప్పగించుకోవాలి. కానీ యోసేపు గారు పానదాయకుల అధిపతిని అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవా, నన్ను జ్ఞాపకం చేసుకో. జ్ఞాపకం చేసుకో అనే పదం మనుషులు కాదు, దేవుడే జ్ఞాపకం చేసుకుంటాడు. మీకు గుర్తుందా? ఆదికాండంలో ఆయన పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో నిర్ణయ కాలమున నీ వద్దకు వస్తాను అని అన్నాడు ఆయన. ఆ తర్వాత రాస్తాడు, ఆయన శారాను జ్ఞాపకం చేసుకొనగా అనే పదం ఉంటుంది. అంటే దేవుడుకి ఒక నిర్ణయకాలం ఉంది, ఆ సమయంలో ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఇతరులు మనల్ని జ్ఞాపకం చేసుకోవాలని, ఇతరులు మన మీద జాలిపడాలని, ఇతరులు మన విషయంలో పట్టింపు కలిగి ఉండాలని, ఇతరులు మనకేదైనా సహాయం చేసి వెలుపలకు తేవాలని మనం అడు అడు వాళ్ళని అడుగుతాం, బ్రతిమాలుతాం. కానీ ఆశ్చర్యమైన ఒక మాట మీరు చూస్తారా? దయచేసి చూడండి. ఆదికాండం నలభైవ అధ్యాయం, నలభై అధ్యాయంలో నలభై ఒకటో అధ్యాయం మొదటి వచనం, రెండేండ్లు గడిచిన తరువాత వారిని అర్థించి రెండేళ్లు పానదాయకుల అధిపతి మరలా తిరిగి అదే తన స్థానంలోనికి వెళ్ళిపోయి రాజుగారి దగ్గరే నిలబడ్డాడు, గిన్నె అందిస్తూనే ఉన్నాడు. రెండు సంవత్సరాల కాలం అతనికి ఏమాత్రం యోసేపు జ్ఞాపకానికి రాలేదు. చెరసాల గుర్తొస్తే యోసేపు గుర్తొచ్చేవాడు, భక్ష్యకారుల అధిపతి గుర్తొస్తే నేను ఫరో ఎదుట తప్పు చేశాను, అతను ఫరో ఎదుట తప్పు చేశాడు, అతను చనిపోయినాడు, కానీ నేను ఇంకా బ్రతికున్నాను అనే ఆలోచన వచ్చిన యోసేపు జ్ఞాపకానికి వచ్చాడేమో. కానీ చాలామంది గతంలో జరిగిన మేళ్లను మర్చిపోతారు, మేలు చేసిన వారిని మర్చిపోతారు, కానీ ఏ మేలును మరవనివాడు ప్రభు ఒక్కడే. నువ్వు చూపిన ఉపకారాన్ని మరవడానికి దేవుడు అన్యాయస్తుడు కానే కాడు. ఖచ్చితంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ఆయనకు తగిన కాలం ఉంది, ఆయనకు నిర్ణయ కాలం ఉంది. ఆయన ఆ కాలాన్న ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకనే పేతురు గారు రాస్తూ మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనంలో ఇలా రాశాడు. చదువుతున్నాను వినండి. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. ఆయన దయ కొరకు కనిపెట్టండి, దీన మనసు కలిగి ఉండండి. ఆయన ఒకానొక దినాన్న వెలుపలికి తెస్తాడు. ఇవన్నీ చిన్న సంగతులు, తాత్కాలికమైనవి. కానీ శాశ్వతమైన వాటి నుంచి వెలుపలికి తెచ్చినవాడు కదా. మరణం నుంచి వెలుపలికి తెచ్చినవాడు ఆయన. పాపం యొక్క బానిసత్వం నుంచి వెలుపలికి తెచ్చినవాడు ఆయన. అపవాది యొక్క నిరంకుశ పరిపాలన నుంచి బయటకు తెచ్చినవాడు ఆయన. తీర్పులో నుంచి వెలుపలికి తెచ్చినవాడు ఆయన. నిత్యాగ్ని గుణం నుంచి వెలుపలికి తేవడానికి సిలువలో తన రక్తాన్ని చిందించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినాన తిరిగి లేచి శాశ్వతమైన జయాన్ని మనకిచ్చినవాడు, రక్షణకర్త అయిన ఈ సామాన్యమైన పరిస్థితుల మధ్య మనల్ని విడిచిపెట్టేస్తాడా? ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టడు. ఆయన దయ కొరకు కనిపెడదాం. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా ప్రియ తండ్రి, కృప కలిగిన మా దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరు ఇచ్చిన కృప కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాం. విన్న మా ప్రియుల అంతరంగాలు ఆదరించబడునుగాక, ఓదార్చబడునుగాక, వారి కన్నీరు మీ వాక్యం చేత తుడవబడునుగాక. మీకే మహిమను ఘనతను ఆరోపిస్తూ స్వీకరించమని యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.